BHAAVATH MEDIA news కి స్వాగతం. నెలల పసికందును అమ్ముతున్న ముఠాని పోలీసులు అరెస్టు చేసిన సంఘటన మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సభ్య సమాజం తలదించుకునేలా చేశారు కొందరు మహిళలు. వీరు ఆడబిడ్డలే అన్నది మరచారో ఏమో, అంగట్లో ఆడబిడ్డను అమ్మకానికి బేరం పెట్టారు. ఓ స్వచ్ఛంద సంస్థ ద్వారా వీరి గుట్టు రట్టయింది. అక్షర జ్యోతి ఫౌండేషన్ కి చెందిన మహిళలు తమకు ఆడపిల్ల కావాలని స్టింగ్ ఆపరేషన్ చేయగా మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి రామకృష్ణ నగర్లో శోభారాణి ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ఆర్ఎంపీ వైద్యురాలు శోభారాణి ఈ పని చేస్తుందని ఆమెను సంప్రదించగా అమ్మాయిని 4.50 లక్షలకు ఇప్పిస్తామని ఫోన్ ద్వారా చెప్పడంతో ముందుగా 10,000 అడ్వాన్స్గా చెల్లించి బుధవారం నాడు పాప కోసం వారు క్లినిక్ రాగా వేరే మహిళ అక్కడకు పాపతో వచ్చి వీరికి అప్పగించారు. దీంతో సంస్థ మహిళలు పోలీసులకు మీడియాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసులు చేరుకుని వీరందరినీ పోలీస్ స్టేషన్కు విచారణ కోసం తరలించారు. పేద కుటుంబం పిల్లల్ని పోషించడం భారమని తల్లి చెప్పడంతో మానవత్వంతో అమ్మాయిని పిల్లలు లేని వారికి అమ్మానని శోభారాణి చెప్పడం కోసం మెరుపు. శోభారాణి ఇంకా కొన్ని హాస్పిటల్ పేర్లు, చిలకనగర్లో మరో మహిళ, ఆర్ఎంపీ మ్యారేజ్ బ్యూరో మహిళ పేర్లను వారి వివరాలను కూడా తెలియజేసినట్లు సమాచారం. ఈ వీరందరూ కలిసి ఈ పని చేసినట్లు తెలియజేసింది.
ఆమె మ్యారేజ్ బ్యూరో ఉన్నది సార్.
ఎవరు ఆమె? ఒక ఆమె అంటే ఎక్కడ?
పద్మ ఆంటీ ఘట్కేసర్.
కట్ చేశారు. మీది బొడుపల?
అయితే ఆంటీ ఒక ఆమె అన్నదట కదా, ఒక ఆమె పాపను సాదుకోలేకపోతాను, ఎవరికైనా ఇస్తాను అక్కకి చెప్పింది.
పాప సాదుకును
సాదుకోలేకపోతాను నేను,
అంటే సంరక్షణ చేయలేకపోతున్నా అనేసి అమ్ముతాను అన్నది.
ఎవరికైనా ఇస్తా సాదుకోవడానికి అమ్మడం కాదు సార్, ఎవరికైనా సాదుకోవడానికి ఇస్తా అని చెప్పిందంట ఆంటీ.
ఊరికి అమ్ముతానది, ఏమికి అమ్ముతానది? అయితే నీకెట్లా తెలుసు మరి?
సార్, సాదుకోవడానికి ఎన్నో డేస్ కాలే.
నీకెలా తెలుసు? ఇద్దరికి కాంటాక్ట్ ఎట్లా? డాక్టర్ అమ్మకు నీకు, డాక్టర్ అమ్మకు నీకు అంతా
సార్, ఈయన పేరు రాసుకున్నారా సార్?
ఈమె ఆ ఆంటీ మ్యారేజ్ సంబంధాలు, ఆ ఆంటీ సంబంధాలు చూస్తారు.
రాసుకున్నా, అంతా రాసుకున్నా. డాక్టర్ అమ్మకు నీకు ఎట్లా కాంటాక్ట్, ఎట్లా పరిచయం ఉంది?
ఈయన పేరు రాసుకోరా?
సంబంధం మ్యారేజ్ బ్యూరో ద్వారా.
ఆంటీకి ఆమెకి
మ్యారేజ్ బ్యూరోలో నుంచి నడుపుతురు ఇవన్నీ.
ఆంటీకి ఆమెకి.
సార్, ఈయన విజువల్ గిట్ట తీసుకోండి.
సార్ నమస్కారం సార్.
ఈయన
మీ పేరేంటమ్మా? మీ
సార్ సార్ నమస్తే సార్, రమేష్ సార్.
అమ్మా, మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి.
సార్, ఆయన కూడా.
ఓకే ఓకే, కానీ రిలయన్స్ మార్ట్ ఉందా?
ఏం చేస్తారు?
Real estate.
Real estate.
Reliance mart సందులో ఒకటి ఫస్ట్ ఎయిడ్
మరి ఇందులోకి ఎందుకు వచ్చారు?
అదే జస్ట్ వచ్చా, పరిచయం తెలుసు కాబట్టి వచ్చిన, అంతే.
సెంటర్ అని దీంట్లో ఎస్ఆర్ వాళ్ళు చాలా రోజుల నుంచి
నాకేం సంబంధం లేదు.
ఉమ్.
నిఘా చేస్తారట, పట్టుకున్నారు. పాపను
ఇంతకుముందు ఏమైనా ఇలా చేశారా?
సార్,
ఇంతకుముందు ఏమైనా?
ఎస్ఆర్ న్యూస్ వాళ్ళు పట్టుకురు.
ఇంతకుముందు నాకు తెలియదు సార్, ఇదే రావడం తెలిసిన వాళ్ళు కాబట్టి వచ్చిన, అన్నా క్లినిక్ కాబట్టి చూపించుకొని వచ్చాను.
ఎస్ఆర్ న్యూస్ వాళ్ళకే అమ్ముతానే డీల్ అయింది 4 లక్షలకు. లోకల్ సర్వే సార్ చేయకూడదు కదా, చేయొద్దు, తప్పు కదా మరి.
మన 10 మంది.
ఎక్కడ పాప ఎవరు? ఆ పాప ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎవరు మీకు అప్పయిపోయారు చెప్పండి.
నాకు ఆమె తీసుకొచ్చింది సార్ ఆ అమ్మాయి.
పాప బయట ఉంది
ఏ అమ్మాయి చెప్పండి, ఏ అమ్మాయి? అమ్మాయి ఇక్కడ
లేదు, ఇక్కడ
ఇక్కడ సార్.
ఎవరండి?
పాప.
నువ్వేనమ్మా? అంతే. మరి ఏంది ఇది ఎంత? ఆ పాప ఎవరు, ఎందుకు అమ్ముతున్నారు?
సార్.
మరి ఏంది, ఎవరు పాప ఆమె?
అది ఒక ఆయన ఉన్నాడు సార్ పేద, అయితే సాదుకోలేడు అని చెప్తే నేను తీసుకొని వచ్చాను. అది వాళ్ళు అడిగారు సార్, సార్ ఇచ్చారు.
అట్లా అట్లా ఉండదు కదా సిస్టమ్. ఎట్లుంటుంది? అందరికీ అలా శిశు సంక్షేమం వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, చేయాలి అని చేయాలి. ఊరికి నేను ఎంత చదువుకుంటానని చెప్తే ఒక డాక్టర్ అమ్మాయి ఉంటే మీరు.
కింద.